ఓ తల్లి తన కొడుకు భవిష్యత్తు కోసం ప్రభుత్వ బాండ్లు కొనాలని బ్యాంకుకు వెళ్ళింది. భర్త కూడా పక్కనే ఉన్నారు. ఆయనకు పూర్తి సమ్మతమే. ఆ దరఖాస్తులో తల్లి సంరక్షకురాలుగా సంతకం పెట్టింది. కాని బ్యాంకు అధికారులు ఏమన్నారంటే, అలా కుదరదండీ, తండ్రి బ్రతికి ఉండగా ఆయనే సహజ సంరక్షకుడు, ఆయనే సంతకం పెట్టాలి, లేదా కోర్టు నుంచి ఓ సర్టిఫికెట్ తీసుకురండి అన్నారు. ఇదంతా ఊహ కాదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రముఖ రచయిత్రి గీతా హరిహరన్కు నిజంగా ఎదురైన అనుభవం. ఆలోచిస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా. భర్తకు అభ్యంతరం లేదు, ఇద్దరూ కలిసే వచ్చారు. అయినా సరే తల్లి సంతకం చెల్లదు. ఇక్కడే మన ఇవాల్టి చర్చ మొదలవుతుంది. అసలు హిందూ చట్టం ప్రకారం తండ్రి బ్రతికి ఉన్నంతకాలం తల్లికి తన బిడ్డ మీద చట్టపరమైన హక్కులుండవా? ఆమె స్థానం కేవలం రెండోదేనా? ఒక చిన్న బ్యాంక్ లావాదేవీ సుప్రీంకోర్టు తలుపు తట్టేంత పెద్ద సమస్యగా ఎందుకు మారింది?
Geetha Hariharan versus Reserve Bank of India case గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం. ఈ కేసు పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి హిందూ మైనారిటీ మరియు గార్డియన్షిప్ చట్టంలోని ఒక నిబంధనను సూటిగా ప్రశ్నించింది. సామరస్యం ఏమిటంటే, ఈ మొత్తం న్యాయ పోరాటం ఆ చట్టంలోని ఒకే ఒక్క పదం చుట్టూ తిరిగింది.
ఒకే ఒక్క పదం చుట్టూనా? వినడానికే ఆసక్తిగా ఉంది. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఈ విశ్లేషణ మొదలుపెట్టదాం. అసలు సుప్రీంకోర్టు ఒక పాత చట్టాన్ని రద్దు చేయకుండా దానిలోని ఆ ఒక్క పదానికి కొత్త అర్థం చెప్పి దాన్ని రాజ్యాంగానికి అనుగుణంగా ఎలా మార్చిందో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ కేసు వెనుక ఉన్న పరిస్థితులేమిటో కొంచెం వివరంగా చూద్దాం. మొదటి కేసు మనకు తెలిసిందే, గీతా హరిహరంది. ఆమె, ఆమె భర్త డాక్టర్ మోహన్ రామ్ ఇద్దరూ కలిసి తమ కొడుకు రిషబ్ పేరు మీద ఒక ఇరవై వేల రూపాయల బాండ్ల కోసం ఆర్బీఐకి దరఖాస్తు చేశారు. ఇద్దరి అంగీకారంతో తల్లి అయిన గీతా హరిహరన్ సంరక్షకురాలిగా సంతకం చేసింది. కాని ఆర్బీఐ నిబంధనల ప్రకారం తండ్రి సంతకం కావాలి అని ఆ దరఖాస్తును తిరస్కరించింది. తండ్రికి అభ్యంతరం లేదని వాళ్ళు ఎంత చెప్పినా బ్యాంకు వినలేదు.
సరిగ్గా అదే సమయంలో సుప్రీంకోర్టులో ఇలాంటిదే మరో కేసు కూడా విచారణలో ఉంది. ఆ కేసు ఇంకాస్త తీవ్రమైనది. అందులో ఒక మహిళ తన భర్త నుంచి విడిపోయే ప్రక్రియలో ఉంది. వాళ్లకొక కొడుకు. ఆ బిడ్డ తల్లి దగ్గరే పెరుగుతున్నాడు. కాని ఆ తండ్రి ఏం చేస్తున్నాడంటే, చట్టం ప్రకారం నేనే నా బిడ్డకు ఏకైక సహజ సంరక్షకుణ్ణి అంటూ పదే పదే ఆమెకు, బిడ్డ చదువుతున్న పాఠశాలకు ఉత్తరాలు రాస్తున్నాడు. బిడ్డ ఫీజు కట్టాలన్నా, స్కూల్ ట్రిప్కు పంపాలన్నా, ఏ చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా తన అనుమతి తప్పనిసరి అని హెచ్చరిస్తున్నాడు.
ఓరి దేవుడా! అంటే చట్టంలోని ఒక నిబంధనను అడ్డం పెట్టుకుని ఆమెను మానసికంగా వేధిస్తున్నాడన్నమాట.
బిడ్డ బాగోగులు చూడకపోయినా తన చట్టపరమైన హక్కును ఒక ఆయుధంగా వాడుకుంటున్నాడు. ఇది చాలా దారుణం.
అవును, ఆ తల్లి పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా మారింది. బిడ్డ బాధ్యతంతా తనదే. కాని ఏ నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ లేదు. అందుకే ఈ రెండు కేసుల్లోని పిటిషనర్లు, అంటే గీతా హరిహరన్ మరియు ఆ రెండవ తల్లి, ఒకే విషయాన్ని వాదించారు. హిందూ మైనారిటీ మరియు గార్డియన్షిప్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ సిక్స్ ఏ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తోందని వాళ్లు కోర్టుకు వెళ్లారు. ముఖ్యంగా ఆర్టికల్ ఫోర్టీన్, అంటే చట్టం ముందు అందరూ సమానులే అనే సూత్రాన్ని, మరియు ఆర్టికల్ ఫిఫ్టీన్, అంటే లింగం ఆధారంగా వివక్ష చూపకూడదు అనే నిబంధనను ఈ చట్టాలు కాలరాస్తున్నాయని వాళ్ల వాదన.
ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతోంది. ఇంతటి వివాదానికి కారణమైన ఆ సెక్షన్ సిక్స్ ఏ అసలు ఏం చెబుతోంది? ఆ ఒక్క పదం ఏంటి?
ఆ సెక్షన్ చాలా సూటిగా ఉంటుంది. అది ఇలా చెబుతుంది: ఒక హిందూ మైనర్కి సహజ సంరక్షకులు తండ్రి మరియు అతని తర్వాత తల్లి. ఇంగ్లీష్లో the father and after him the mother. ఇక్కడే ఉంది అసలు సమస్య. ఆర్బీఐ, ఆ విడాకుల కేసులోని భర్త, ఇంకా చాలామంది ఈ అతని తర్వాత అనే మాటను తండ్రి మరణించిన తర్వాత మాత్రమే అని అక్షరాలా అర్థం చేసుకున్నారు.
ఒక్క నిమిషం. అంటే తండ్రి బ్రతికి ఉన్నంతకాలం అతను ఎంత చెడ్డవాడైనా, ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నా తండ్రే సంరక్షకుడు. తల్లికి ఏ హక్కు ఉండదా? ఇది వినడానికే చాలా అన్యాయంగా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో చేసిన చట్టం అంటే ఆ కాలపు ఆలోచనా విధానం కావచ్చు. కాని రాజ్యాంగం వచ్చాక కూడా ఇలాంటి చట్టం ఎలా నిలబడింది?
అదే కోర్టు ముందున్న పెద్ద ప్రశ్న. ఒకవైపు చూస్తే ఆ చట్టం అక్షరాలా చదివితే స్పష్టంగా లింగ వివక్ష చూపిస్తోంది. అది రాజ్యాంగ విరుద్ధం. మరోవైపు న్యాయస్థానాలు సాధారణంగా ఒక ప్రాథమిక సూత్రాన్ని పాటిస్తాయి. పార్లమెంటు రాజ్యాంగ స్ఫూర్తికి లోబడే చట్టాలు చేస్తుందని కోర్టులు భావిస్తాయి. అందుకే సాధ్యమైనంతవరకు ఒక చట్టాన్ని కొట్టివేయడం కంటే దానికి రాజ్యాంగానికి అనుగుణంగా ఉండే వ్యాఖ్యానాన్ని ఇవ్వడానికే ప్రయత్నిస్తాయి.
అంటే కోర్టుకి ఇది పెద్ద తలనొప్పి వ్యవహారంలా తయారైంది. చట్టాన్ని కొట్టేస్తే ఎన్నో చిక్కులొస్తాయి. అలాగని వదిలేస్తే సమానత్వ సూత్రం దెబ్బతింటుంది. ఈ ధర్మ సంకటంలోంచి ఎలా బయటపడ్డారు?
ఇక్కడే సుప్రీంకోర్టు తన సృజనాత్మకతను ప్రదర్శించింది. వాళ్ళు చట్టాన్ని రద్దు చెయ్యలేదు, కాని దాని ఆత్మను మార్చేశారు. వాళ్ళు ఏమన్నారంటే, అతని తర్వాత, అంటే ఆఫ్టర్ హిమ్ అనే పదానికి అతని జీవితకాలం తర్వాత అని మాత్రమే అర్థం చెప్పనవసరం లేదు. దానికి అతను లేనప్పుడు, ఇన్ the absence of అని కూడా అర్థం చెప్పవచ్చు అని ఒక అద్భుతమైన వ్యాఖ్యానమిచ్చారు. ఈ ఒక్క వ్యాఖ్యానం మొత్తం కేసు గతినే మార్చేసింది.
వావ్! ఇది చాలా తెలివైన పరిష్కారం. అంటే పదాన్ని మార్చలేదు, పదం యొక్క అర్థాన్ని విస్తరించారు.
కానీ ఇక్కడ లేకపోవడం, యాబ్సెన్స్ అంటే ఏమిటి? కేవలం భౌతికంగా ఆ ఊర్లో లేకపోవడమా, లేక ఇంకేమైనా ఉందా?
మంచి ప్రశ్న. కోర్టు లేకపోవడం అనే పదానికి చాలా విస్తృతమైన, ఆచరణాత్మకమైన అర్థాన్నిచ్చింది. కేవలం భౌతికంగా వేరే చోట ఉండటం మాత్రమే కాదు. ఉదాహరణకు, ఒకటి, తండ్రి బ్రతికే ఉన్నాడు, కాని బిడ్డ బాగోగుల పట్ల పూర్తిగా ఉదాసీనంగా, ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నప్పుడు అతను ఉన్నా లేనట్టే. రెండు, తల్లిదండ్రుల మధ్య పరస్పర ఒప్పందముంది. దాని ప్రకారం బిడ్డ పూర్తి బాధ్యతను తల్లే చూసుకుంటోంది. గీతా హరిహరన్ కేసులో ఇదే జరిగింది కదా. అంటే ఆ స్పెసిఫిక్ మేన విషయంలో అతను తన బాధ్యతను ఆమెకు అప్పగించాడు. అప్పుడు అతను యాబ్సెంట్గానే పరిగణించబడతాడు. మూడు, తండ్రి ఏదైనా తీవ్రమైన అనారోగ్యం కారణంగా బిడ్డ బాధ్యతలు చూసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు. ఇంకా నాలుగు, ఉద్యోగరీత్యా లేదా ఇతర కారణాల వల్ల తండ్రి, తల్లి మరియు బిడ్డ నివసిస్తున్న ప్రదేశానికి చాలా దూరంగా, అందుబాటులో లేకున్నా ఉన్నప్పుడు. ఈ పరిస్థితులు ఏవైనా ఉన్నప్పుడు తండ్రి బ్రతికి ఉన్నప్పటికీ చట్టం దృష్టిలో అతను లేనివాడిగానే పరిగణించబడతాడు. అప్పుడు తల్లి సహజ సంరక్షకురాలిగా వ్యవహరించవచ్చని కోర్టు స్పష్టం చేసింది.
ఒక్క నిమిషం. కోర్టు ఆఫ్టర్ అనే పదానికి ఇంత కొత్త అర్థం చెప్పడమనేది కొంచెం సాహసమే కదా? కేవలం రాజ్యాంగానికి సరిపోతుంది కదా అని పాత చట్టాల పదాలకు మనకు నచ్చిన అర్థాలు ఇచ్చుకుంటూ పోవచ్చా? దీనికేదైనా పాత లీగల్ బేసిస్ ఉందా, లేకపోతే ఇది పూర్తిగా కొత్త ఆలోచన?
చాలా మంచి పాయింట్ అడిగారు. కోర్టు గాలిలోంచి ఈ సూత్రాన్ని సృష్టించలేదు. వాళ్ళొక పాత కేసును ఆధారం చేసుకున్నారు. అది పంతొమ్మిది వందల డెబ్బై నాటి జీజాబాయ్ విఠల్రావు గజ్రే కేసు. ఆ కేసులో ఒక తల్లి తన భర్త నుండి దాదాపు ఇరవై సంవత్సరాలుగా విడిపోయి జీవిస్తోంది. తన మైనర్ కుమార్తె వ్యవహారాలను, ఆమె ఆస్తిని పూర్తిగా తనే చూసుకుంటోంది. ఆ తండ్రి ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా ఆ బిడ్డను పట్టించుకోలేదు.
అంటే ఆ కేసులో తండ్రి ఆచరణలో లేని వ్యక్తి, యాబ్సెంట్ లాగే ఉన్నాడు.
ఉన్నప్పటికీ అతని ఉనికి బిడ్డ జీవితంలో ఏమాత్రం లేదు కాబట్టి తల్లిని సహజ సంరక్షకురాలిగా గుర్తించింది. గీతా హరిహరన్ కేసులో తీర్పిస్తూ సుప్రీంకోర్టు తాము ఇస్తున్న ఈ కొత్త వ్యాఖ్యానం జీజాబాయి కేసులోని సూత్రానికి ఒక విస్తరణ మాత్రమేనని స్పష్టంగా చెప్పింది. దీనివల్ల కోర్టు తమకు తోచినట్టు కొత్త నియమాలను సృష్టించడం లేదని, ఇప్పటికే ఉన్న న్యాయపరమైన ఆలోచనా విధానంపైనే తమ నిర్ణయాన్ని నిర్మిస్తోందని స్పష్టం చేసినట్టయింది.
అర్థమైంది. అయితే ఈ తీర్పు కేవలం మనదేశ చట్టాల ఆధారంగానే వచ్చిందా, లేక ఏమైనా అంతర్జాతీయ ప్రభావాలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి. ఇక్కడ మరో ముఖ్యమైన కోణం కూడా మనం గమనించాలి. ఈ తీర్పుపై సిఈడిఏడబ్ల్యూ అంటే మహిళలపై అన్ని రకాల వివక్షల నిర్మూలనపై తీర్మానం వంటి అంతర్జాతీయ ఒప్పందాల ప్రభావం స్పష్టంగా ఉంది.
భారతదేశం పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ ఒప్పందాన్ని ఆమోదించింది.
అంటే మన దేశమిచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని కోర్టు గుర్తుచేసిందనమాట.
అవును. మన దేశీయ చట్టాలకు అర్థం చెప్పేటప్పుడు అవి అంతర్జాతీయ నిబంధనలకు విరుద్ధంగా లేనంత వరకు ఆ నిబంధనలను కూడా పరిగణనలోకి తీసుకోవాలని కోర్టు పేర్కొంది. ఇది చాలా పెద్ద విషయం. దీనివల్ల మన ఇంటి సమస్యను, అంటే ఒక కుటుంబ చట్ట సమస్యను అంతర్జాతీయ మానవ హక్కుల వేదికపై ఉన్న సూత్రాలతో కోర్టు ముడిపెట్టింది.
అన్నింటికంటే ముఖ్యంగా ఈ మొత్తం చర్చలో కోర్టు ఒక ప్రాథమిక సూత్రాన్ని పదే పదే నొక్కి చెప్పింది. మైనర్ సంక్షేమమే అత్యంత ప్రధానమైన అంశం. ఈ యొక్క వాక్యం మొత్తం చర్చను మార్చేస్తుంది కదా. ఇది తల్లిదండ్రుల హక్కుల నుండి దృష్టిని బిడ్డ శ్రేయస్సు వైపు మళ్లిస్తోంది. చట్టం ఎవరికి ఎక్కువ హక్కులిస్తుందనేది కాదు ప్రశ్న, బిడ్డకు ఏది మంచిది అనేది ముఖ్యం.
సరిగ్గా చెప్పారు. బిడ్డ శ్రేయస్సు అనే గీటురాయి మీద చూసినప్పుడు తల్లిని పక్కన పెట్టడం అనేది చాలా సందర్భాల్లో బిడ్డకు నష్టం కలిగిస్తుంది. ఈ కేసులో జస్టిస్ యూసీ బెనర్జీ తన ప్రత్యేక తీర్పులో ఒక అద్భుతమైన మాటన్నారు. మహిళల ఆత్మగౌరవం అనేది రాజ్యాంగంలో అంతర్లీనంగా ఉన్న ఒక ప్రాథమిక హక్కు అని. సమాజంలో సమానత్వం కోసం పెరుగుతున్న ఆకాంక్షను చట్టాలు, వాటి వ్యాఖ్యానాలు తప్పక గుర్తించాలని ఆయన స్పష్టం చేశారు.
అంతిమంగా కోర్టిచ్చిన తీర్పు గీతా హరిహరన్ కేసును, అలాగే ఆ విడాకుల కేసులోని తల్లి కేసును ఎలా పరిష్కరించింది?
తీర్పు చాలా స్పష్టంగా ఉంది. తండ్రి మనం ముందుగా చర్చించుకున్న కారణాల వల్ల లేనప్పుడు తల్లి ఎటువంటి అడ్డంకులు లేకుండా సహజ సంరక్షకురాలుగా వ్యవహరించవచ్చు. గీతా హరిహరన్ విషయంలో ఆమె భర్త తన అంగీకారాన్ని స్పష్టంగా తెలిపాడు. కాబట్టి ఆ లావాదేవీకి సంబంధించి అతను ఆబ్సెంట్గా ఉన్నట్టే లెక్క. అలాంటప్పుడు ఆమె దరఖాస్తును తిరస్కరించడం ఆర్బీఐ చేసిన తప్పు అని కోర్టు తేల్చి చెప్పింది. అలాగే రెండవ కేసులో ఆ తల్లి తన బిడ్డకు సంరక్షకురాలిగా నిర్ణయాలు తీసుకోవచ్చని స్పష్టమైంది.
ఈ తీర్పు వల్ల నిజ జీవితంలో వచ్చిన మార్పులేంటి? అంటే ఈ తీర్పు తర్వాత ఒక సింగిల్ మదర్ తన పిల్లల స్కూల్ అడ్మిషన్ కోసం లేదా పాస్పోర్ట్ కోసం తండ్రి సంతకం కోసం ఎంతవరకు తగ్గింది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ తీర్పు ఒక విప్లవాత్మకమైన మార్పుకు తలుపులు తెరిచింది. దీని తర్వాత అనేక సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు తమ నిబంధనలను మార్చుకున్నాయి. తల్లి సంతకాన్ని కూడా అంగీకరించడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా భర్త నుంచి విడిపోయి పిల్లల్ని పెంచుకుంటున్న తల్లులకు, భర్త విదేశాల్లో పనిచేస్తున్న మహిళలకు ఇదొక పెద్ద ఊరట. తమ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి వాళ్లు ఇతరుల మీద ఆధారపడాల్సిన అవసరం తగ్గింది. ఇది చట్టపరమైన విజయమే కాదు, స్త్రీల సాధికారత దిశగా ఒక పెద్ద అడుగు.
అయితే ఈ తీర్పులో ఒక చిన్న మెలిక కూడా ఉందని విన్నాను. అదేమిటంటే
ఈ తీర్పు పాత కేసులకు వర్తించదని దాని గురించి కొంచెం వివరిస్తారా?
అవును. కోర్టు ఈ తీర్పుకు భవిష్యత్తుకు మాత్రమే వర్తించే ప్రభావాన్ని ఇచ్చింది. అంటే ఈ తీర్పు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చింది కాబట్టి అంతకు ముందు పాత చట్ట వ్యాఖ్యానం ప్రకారం జరిగిపోయిన లావాదేవీలను ఇది ప్రభావితం చేయదు. వాటిని మళ్లీ కోర్టులో ప్రశ్నించడానికి వీల్లేదు.
అలా ఎందుకు చేశారు? పాత కేసుల్లో అన్యాయం జరిగిన వారికి న్యాయం చెయ్యాలి కదా?
ఇది చాలా ఆచరణాత్మకమైన నిర్ణయం. ఒకవేళ ఈ తీర్పును పాత కేసులకు కూడా వర్తింపజేస్తే ఏమవుతుందో ఊహించండి. దశాబ్దాల క్రితం తండ్రి సంరక్షకుడుగా జరిపిన లక్షలాది ఆస్తి ఒప్పందాలు అన్నీ చెల్లవని కేసులు పడతాయి. ఇది న్యాయ వ్యవస్థలో ఒక పెద్ద గందరగోళాన్ని సృష్టిస్తుంది. అలాంటి అస్థిరతను నివారించడానికి కోర్టు ఈ తెలివైన నిర్ణయం తీసుకుంది. గతాన్ని కదపకుండా భవిష్యత్తును సరిదిద్దింది.
సరే, ఇంతసేపు మాట్లాడుకున్నాం కదా. చివరిగా ఈ మొత్తం కేసు నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు సిసలైన పాఠమేంటి?
నా దృష్టిలో ఇందులో రెండు ముఖ్యమైన పాఠాలున్నాయి. ఒకటి, తరువాత అనే ఒకే ఒక్క పదాన్ని పునర్వ్యాఖ్యానించడం ద్వారా సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఒక చట్టానికి కొత్త జీవం పోసింది. దాన్ని లింగ సమానత్వం అనే ఆధునిక రాజ్యాంగ సూత్రానికి అనుగుణంగా మార్చింది. చూశారా, ఒక్కసారి కోర్టులు కలం పడితే పదాల అర్థాలే కాదు, తరతరాల ఆలోచన విధానం కూడా ఎలా మారిపోతుందో చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ.
ఇది మనకొక పెద్ద ప్రశ్నను మిగులుస్తుంది కదా. సమాజం వేగంగా మారుతోంది, మన విలువలు కూడా మారుతున్నాయి. ఇలాంటి సందర్భాల్లో కాలం చెల్లిన చట్టాలను మార్చే బాధ్యత ఎవరిది?
సరిగ్గా అదే నా రెండవ పాయింట్. ఈ చర్చ మనకు ఆలోచించదగిన ఒక ప్రశ్నను మిగులుస్తుంది. ఆధునిక విలువలకు అనుగుణంగా పాత చట్టాలను ఎప్పటికప్పుడు పునర్వ్యాఖ్యానించే పనిని న్యాయస్థానాలు చెయ్యాలా, లేదా ఆ బాధ్యత పూర్తిగా చట్టసభలదేనా? వాళ్లు పాత చట్టాలను రద్దు చేసి స్పష్టమైన కొత్త చట్టాలను రూపొందించే వరకు మనం వేచి ఉండాలా?
మీరు ప్రస్తావించిన దాన్ని జ్యుడిషియల్ యాక్టివిజం అంటారు కదా?
తప్పకుండా. జ్యుడిషియల్ యాక్టివిజం లేదా న్యాయ క్రియాశీలత అంటే చట్టసభలో లేదా ప్రభుత్వం చెయ్యాల్సిన పనిని కొన్నిసార్లు కోర్టులే తమ తీర్పుల ద్వారా చేసినప్పుడు దాన్ని అలా అంటారు. సమాజం ముందుకెళ్తున్నప్పుడు చట్టాలు వెనకే ఉండిపోతే ఆ ఖాళీని పూరించడానికి కోర్టులు జోక్యం చేసుకోవడం సరైనదేనా, లేక అది వారి పరిధిని దాటడమా? ఇటువంటి న్యాయ క్రియాశీలత సామాజిక పురోగతికి అవసరమైన సాధనమా, లేదా వ్యవస్థల మధ్య సమతుల్యతను దెబ్బతీస్తుందా? దీని గురించి ఆలోచించండి.